అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై 31 ఈరోజు దేవుని వాగ్దానము: ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడవి మీకు కలుగును. మార్కు 11వ అధ్యాయం 24వ వచనము. ప్రార్థన మనిషి దేవునితో మాట్లాడే ఒక గొప్ప ప్రక్రియ. ప్రార్థన అంటే దేవుని గొప్పతనమును నమ్మి మన వల్ల కానిది, మనము చేయలేనిది, మనము సమస్యగా అనుకునే వాటిని ఆయన ముందు ఉంచడమే. అయితే నీవు దేవునికి ప్రార్థించే ముందు నీవు అడుగుతున్న దేనినైనా చేయుటకు ఆయన గొప్ప సమర్థుడని నీవు నమ్మి ప్రార్థించాలి. నీ సమస్య నీకు చాలా పెద్దదిగా కనిపించవచ్చు, అయితే అది ఆ దేవుని ముందు చాలా చిన్నదని మర్చిపోకు. నీవు ప్రార్థించిన తరువాత ఇది జరుగుతుందా అని సందేహించి దేవుని సామర్థ్యమును తక్కువ చేసుకోకు. ప్రభువును నీవు ఎంత ఎక్కువగా నమ్ముతావో అంత ఎక్కువగా ప్రార్థిస్తావు, అంత త్వరగా కార్యమును అనుభవిస్తావు. ప్రభువును నమ్మి ప్రార్థించు. దేవుడు నీకు మేలైనది కలుగజేయునుగాక. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.